కలతలు కలతలు. భర్త అంటే భార్యకు పడదు, భార్య అంటే భర్తకు పడదు. భర్త చేసే ప్రతి పనిని భార్య భార్య ఇష్టపడదు. తాగి రావటం, తాగి గొడవ చేయటం, తాగి ఇంటికొచ్చి అల్లరి చేయటం, తాగి పట్టించుకోపోవటం, తాగి పిల్లల్ని పట్టించుకోపోవటం, తాగి భార్యను పట్టించుకోపోవటం, తాగి కాపురాన్ని పట్టించుకోపోవటం, తాగి కుటుంబాన్ని పట్టించుకోపోవటం, తాగి వృద్ధాప్యంలో ఉన్న పెద్దలను పట్టించుకోపోవటం, తాగి కుటుంబంలో ఏది ఉందో ఏది లేదో, తిన్నామో తినలేదో, ఇంట్లో సరుకులు ఉన్నాయో లేవో, పిల్లల ఫీజులు కట్టారో లేరో అని పట్టించుకోకుండా తనకు తానుగా తాగి ఎంజాయ్ చేసి తన స్వార్థం చూసుకుంటూ బ్రతుకుతున్న మగవాడు, కుటుంబాన్ని గౌరవించని మగవాడు, కుటుంబంలో సమస్యలు పట్టించుకోని మగవాడు, కుటుంబంలో అన్నీ వదిలేసిన మగవాడు. సో కుటుంబాన్ని వదిలేయటం, కుటుంబానికి దూరంగా ఉండటం, కుటుంబానికి.